కృష్ణ గారు, అంటే మీకు ఇది ఆనందకరమైన వార్త లేదంటే కామన్ వార్త, ఎలా అర్థం చేసుకోవాలి? ఎప్పుడూ లేదు అంటే లైఫ్ టైంలో ఆల్ టైమ్ హై ఒక లక్ష పదివేలు ఈరోజు మనకి చూస్తున్నాము గోల్డ్ రేటు.
అవును.
ఇప్పుడు మీరు ఎంత అమ్ముతున్నారు ప్రస్తుతం? మీ అంటే మీ షోరూమ్స్లో రేట్ ఎలా ఉంది?
ప్రజెంట్ షోరూమ్స్లో రేట్ వచ్చేసి ఈరోజు ornament price twenty two carats ornament price వచ్చేసి పదివేల నూట పది రూపాయలు ఆల్ టైమ్ హైలో ఉందండి.
ఓకే.
అంటే ఈ రేటు పెరగడం అన్నది ఆనందమా బాధ అని కాదు, ఎందుకంటే ఏ ప్రోడక్ట్ అయినా కానీ ప్రతి సంవత్సరం కాస్త కూస్తో ten percent five percent fifteen percent growth అనేది చూపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం పర్టికులర్ ఈ సంవత్సరం అని కాదు, లాస్ట్ టూ త్రీ ఇయర్స్తో మనం కంపేర్ చేసుకున్నట్టయితే కనుక ఇంతకుముందు పెరుగుదలతో చూసుకుంటే కనుక ఒకప్పుడు పది నుంచి పదిహేను శాతం పెరిగేది గోల్డ్ అనేది. ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏంటంటే ప్రతి సంవత్సరం థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అబ్నార్మల్గా పెరుగుతుంది.
గత ఫిబ్రవరికి ఇప్పుడు పోల్చుకుంటే దాదాపు ఇరవై ఐదు వేలు పెరిగింది.
ఇరవై ఐదు వేలు పెరిగింది దగ్గర దగ్గర అబౌవ్ థర్టీ పర్సెంట్.
ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వస్తుంది అంత?
ఎక్కడ చేసినా రాదు.
అవును, కరెక్ట్గా ఒక నా ఐదు నెలలు అయిందా గ్యాప్, అంతేనా?
ప్లస్ ఈ రేట్ అనేది
ఈ ఐదు నెలల్లో ఇరవై ఐదు వేలు పెరిగింది తులం బంగారం.
అంతేనండి, four four to five months ఇరవై ఐదు వేలు పెరిగింది. ఏ ఎక్కడ మనం ఇన్వెస్ట్ చేసినా రాదు, ఏ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా రాదు, ఈవెన్ రియల్ ఎస్టేట్లో చేసినా రాదు, షేర్ మార్కెట్ అయితే అసలు ఎప్పుడు గ్యారంటీ ఉండదు మనకి. ఈ ఎంత పెరుగుతున్నా ఏంటంటే ఒక సెక్యూరిటీ అనేది ఉంది. ఇప్పుడు దీని మీద ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళకు ఒక సెక్యూరిటీ అనేది ఉంది గోల్డ్ మీద, మెయిన్ రీజన్ అనమాట.
ఓకే.
ఎందుకంటే దానికి పర్టికులర్ ఎగ్జాంపుల్ కోవిడ్. కోవిడ్ టైంలో మనం చూసింటే కనుక ఈ గోల్డ్ వచ్చేసి thirty seven thousand thirty four thirty eight thousand ఉండేది.
ఓకే.
ఆఫ్టర్ కోవిడ్ ఈవెన్ మనం Covid forty five forty six days ఇంట్లో కూర్చున్నప్పుడు ఆ థర్టీ సెవెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ పెరిగింది. ఎందుకు పెరిగింది? ఎవరు దాన్ని యూజ్ చేయలేదు కదా, నలభై ఐదు రోజులు మొత్తం ప్రపంచం అంతా మూసిపోయి ఉంది, కానీ పెరిగింది.
అవును అవును.
ఎందుకంటే దీని మీద ఇన్వెస్ట్మెంట్స్ పెరిగినాయి. ఫిజికల్ ఇన్వెస్ట్మెంట్స్ కన్నా డిజిటల్ ఇన్వెస్ట్మెంట్స్ పెరిగినాయి.
ఓకే.
ఎందుకంటే ఒక కస్టమర్కి కూడా ఒక సెక్యూరిటీ అనేది వచ్చింది. ఇప్పుడు ఆ కోవిడ్ టైంలో హాస్పిటల్లో కావాల్సి వచ్చినప్పుడు పర్టికులర్గా డబ్బులు కావాలంటే ఎవరు ఇవ్వలేని పరిస్థితి. మన దగ్గర స్థలం ఉంది అమ్మాలంటే అప్పటికప్పుడు ఎవరు కొనలేని పరిస్థితి. కానీ అదే ఇంట్లో బంగారం ఉందంటే ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సెక్యూరిటీ పెట్టుకుని అప్పటికప్పుడు డబ్బులు తీసుకుంటారు, ఈజీ అనమాట.
అవును.
అలా ఆ రకంగా ఏమవుతుందంటే కస్టమర్కి ఒక భరోసా వచ్చింది.
ఓకే.
ఆ భరోసా వచ్చినప్పుడు దాని మీద ఎంత పెరిగినా సరే ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు ఆగదు, ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నెంబర్ ఆఫ్ బయ్యర్స్ ఒక five percent six percent ten percent తగ్గుతారు, అంతేగాని ఎక్కడ కూడా
అంటే ధర పెరిగినప్పుడు కొంత బయర్స్ తగ్గుతున్నారా? అంటే నేరుగా అంటే ఫిజికల్గా కొంటాం.
ఇప్పుడు బయ్యర్స్ తగ్గరు సార్, బయ్యర్ క్వాంటిటీ తగ్గుతుంది.
ఓకే.
అది ఇప్పుడు కొన్న కస్టమర్, నేను ఇంట్లో బయలుదేరుతాను ఒక పది తులాలు బంగారం కొనాలనుకుని మార్కెట్కి వచ్చాక రేట్ పెరిగి ఉంటుంది, సరే తొమ్మిది తులాలతో ఆ డబ్బులతో తీసుకుని వెనకైతే వెళ్ళను, అంతే అంతే అంతే.
అంటే ఆమె ఎంత డబ్బులు తెచ్చిందో ఆ డబ్బులకి ఎంత బంగారం లభ్యమవుతుందో అది కొంటారు.
ఎప్పుడు కూడా బయ్యింగ్ కెపాసిటీ తగ్గదండి, మా క్వాంటిటీ తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అది ఈ రేటు పెరగడం వల్ల ఎక్కడా కూడా బిజినెస్ తగ్గదు. కాకపోతే number of buyers one two percent తగ్గుతారు, ఆ రేషియోలోనే క్వాంటిటీ తగ్గుతుంది.
ఓకే. అంటే దాచేపల్లి కృష్ణ గారు, అంటే డిజిటల్గా పెట్టడం అనేది ఇప్పుడు మేడం చెప్పారు, అంటే ఈటీఎఫ్లో ఎక్కువగా చేయటం వల్ల ప్రాఫిట్స్ వస్తున్నాయని.
అవును
కానీ ఫిజికల్గా కొంటే మీలాంటి వాళ్ళకి లాభం, ఎందుకంటే మీరు వ్యాపారమే అది కాబట్టి.
అవును, అదే అదే
మీ మీరు ఇచ్చే సజెషన్ ఏంటి ఇన్వెస్టర్స్కి?
మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే మేడం గారు చెప్పారు, ఎక్కడ కూడా ఇన్వెస్ట్ చేయొద్దని ఎప్పుడూ చెప్పలేదు మేడం గారు, అంత నాలెడ్జ్ ఉన్న మేడం గారు.
హ్మ్.
చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కంపల్సరీ చేయమనే చెప్తున్నాను. అఫ్ కోర్స్ డిపెండ్స్ ఆన్ వాళ్ళకున్న యూజేజ్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి.
హ్మ్.
కస్టమర్ వాళ్ళకి ఏదన్నా నియర్ బై అకేషన్ ఉంటే కనుక డైరెక్ట్ ఆర్నమెంట్ పర్చేస్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే ఈ స్టోర్స్లలో కూడా డిపాజిట్ స్కీమ్స్ ఉంటాయి.
ఓకే. ఓహో!
వాళ్ళకి ఈ సంవత్సరం అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ ఉంది, నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ తగ్గట్టుగా వాళ్ళు అక్కడ డిపాజిట్ చేసుకుంటే దానికి తగ్గ బెనిఫిట్ అనేది ఇస్తారు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఈ ఆర్నమెంట్స్ పర్చేస్ చేసేప్పుడు ఏంటంటే కస్టమర్కి ఇప్పుడున్న పెరిగిన రేటు మీద ఛార్జెస్ ఉంటాయి, విఏ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ విఏ అనేది కొంచెం ఎక్స్ట్రా బర్డెన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఏదైతే ఈ స్టోర్స్లలో మనం డిపాజిట్ చేసి ఉంచామనుకో ఆ విఏ అనేది టోటల్గా వేవ్ ఆఫ్ చేస్తాం మనం.
హ్మ్. అది ఎట్లా సార్ ప్రొసీజర్ ఒకసారి చెప్తారా?
అలాంటి అది అదేంటంటే మా ఇందులో టూ త్రీ టైప్స్ ఉంటాయి సార్.
ఎట్లా? హ్మ్. హ్మ్.
వన్ టైప్ వచ్చేసి కస్టమరు ఒక సపోజ్ ఒక ఎంప్లాయ్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే every month fixed income planning ఉంటుంది.
ఓకే. హ్మ్.
వాళ్ళు నెలవారీ ఒక పదివేలు ఇరవై వేలు ఇన్వెస్ట్ చేయగలరు. ఆ ఇరవై వేలు వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటే ఈ రోజు ఏ రేట్ ఉందో వాళ్ళ పేరు మీద గోల్డ్ అక్యుములేట్ చేసేస్తాం మనం.
హ్మ్. ఓకే.
అలాగా పదకొండు నెలలు ఉంటుంది ఈ ప్లాన్ అనేది, అంటే ఇయర్లీ ప్లాన్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ పదకొండు నెలల్లో పదకొండు డిఫరెంట్ డిఫరెంట్ రేట్లో వాళ్ళు గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకుంటారు. ప్రతి నెల వాళ్ళు పేమెంట్ చేసేటప్పుడు ఆ ఏ రేట్ ఉందో ఆ రేటు ప్రకారం వాళ్ళ అకౌంట్లో మనం గోల్డ్ అనేది అక్యుములేట్ చేసి డిపాజిట్ చేస్తాం.
హ్మ్.
టోటల్గా వాళ్ళకి ఎన్ని గ్రామ్స్ అయితే వస్తుందో అన్ని గ్రామ్స్కి వితౌట్ ఎనీ విఏ, అంటే వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జ్ కానీ ఏమీ లేకుండా మనం ఆర్నమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
అంటే వాళ్ళు ఆ తీసుకున్న ఆర్నమెంట్లో స్టోన్స్ అవి ఉంటే మినిమం స్టోన్స్ కాస్ట్ అది పే చేయాల్సి వస్తుంది.
అంటే ఓన్లీ ఆర్నమెంటే తీసుకోవాలా?
జి ఆర్నమెంట్సే తీసుకో, అంటే ఆర్నమెంట్స్ తీసుకుంటే బెనిఫిట్ వాళ్ళు.
ఓకే. బెనిఫిట్. ఓకే.
కాయిన్ తీసుకుంటే ఏముంటుంది, కాయిన్స్కి నామినల్ ఛార్జ్ ఉంటుంది.
హ్మ్.
సంవత్సరం అంతా దాసి కాయిన్ తీసుకుంటే వాళ్ళకు కూడా పెద్ద బెనిఫిట్ ఇవ్వడం.
అవును. దాన్ని ఇంక వా బయటికి వాడలేరు కదా! ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు <chuckles> ఇది వేసుకున్నామని ఆనందం ఉంటది కదా!
మళ్ళీ తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టుకోవాలి రేపొద్దున. అంతే అంతే ఆర్నమెంట్ యూజేజ్ కోసం వాళ్ళకి ఛార్జెస్ అనేది వేవ్ ఆఫ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇందాక సిల్వర్ గురించి క్వశ్చన్ చేశారు.
హ్మ్.
సిల్వర్ కూడా బాగా ఇన్వెస్ట్మెంట్ రేంజ్లో బాగా ఈ ఒక పాయింట్ రేజ్ అవుతుంది.
హ్మ్. అంటే సిల్వర్ అమ్మకాలు పెరిగాయి.
ఎందుకంటే సిల్వర్ సిల్వర్ అమ్మకాలు ఒకప్పుడు ఏంటంటే ఆర్టికల్స్ మాత్రమే అమ్మేవాళ్ళము.
ఇప్పుడు మీలా ఇప్పుడు మీరు హ్మ్. అవును.
ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ పెరిగింది, సిల్వర్ జ్యువెలరీ పెరిగింది, సిల్వర్ బార్స్ పెరిగింది రేటు, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు పెరిగారు.
ప్లేట్లు, చిన్న చిన్న భరణులు. హ్మ్. హ్మ్.
మేడం గారు అన్నట్టు సిల్వర్ రేటు పెరగడానికి కూడా మెయిన్ రీజన్ రెండు, అంటే ఈ మధ్య బాగా ఎక్కువ పెరగడానికి రెండు రీజన్స్ అండి.
హ్మ్.
ఒకటి సోలార్ గ్రీన్ ఎనర్జీ ఎనర్జీ ఒకటి, ఈవీ వెహికల్స్ ఒకటి. వాటి వల్ల ఎంత పెరిగింది. ఒకప్పుడు ఏంటంటే సిల్వర్ అంటే ఓన్లీ టూ టైప్స్ ఆఫ్ యూజేజే ఉండేది.
హ్మ్.
ఒకటి పూజా సామాన్లు ఇంట్లో, లేదంటే భోజనాలకి మీల్స్ ప్లేట్లు కొనేవాళ్ళు. ఇంకొకటి వచ్చేసి ఫార్మాలో వాడేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే దానికి ఇంకో రెండు యాడ్ అయినాయి. ఏదైతే ఈవీ వెహికల్ ఒకటి యాడ్ అయింది, నెక్స్ట్ సోలార్ ప్యానల్స్కి కంపల్సరీ సిల్వర్ యూజేజ్ ఉంటుంది.
అవును. హ్మ్.
అందువల్ల ఇది డిమాండ్ బట్టి పెరిగింది కదా. అందువల్ల ఇప్పుడు గోల్డ్ అనుకోండి అన్నెసరీగా పెరిగింది, సిల్వర్ వచ్చేసి డిమాండ్ బట్టి పెరిగింది.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే మన ఇండియాలో డిమాండ్కి తగ్గ సప్లై లేదు, ప్రొడక్షన్
హ్మ్. రె రె రెండు కూడా safe zone investment ఆప్షన్సే.
hundred percent అండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రెండు సేఫ్ జోన్.
హ్మ్.
ఇంకా గత షార్ట్ పీరియడ్లో చూసుకుంటే సిల్వరు అబౌవ్ సిక్స్టీ పర్సెంట్ పెరిగింది.
ఓకే.
అదే మనం two three above sixty percent two three months back చూసుకుంటే మనకి సిల్వర్ ఎయిటీ రూపీస్ ఉండేది, ఇవాళ వచ్చేసి వన్ థర్టీ రూపీస్.
Above sixty percentage. Okay. హ్మ్. రైట్.
అది అందువల్ల దానికి సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా కూడా కస్టమర్ చూసుకుంటున్నారు.
రైట్.
అది.